హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు పీపుల్స్ డెమోక్రసీ సంపాదకీయ అంశంగా ప్లాటో రిపబ్లిక్ నుండి నేటి వరకు ప్రస్థానం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. ప్లాటో రిపబ్లిక్ నుండి నేటి వరకు ప్రస్థానం, ఇక వినండి ఈ అంశాన్ని. పీపుల్స్ డెమోక్రసీ సంపాదకీయ అంశం అది, ఇక వినండి. బహుళద్రో ప్రపంచంలో ఏకపక్ష దాడి చెల్లదు. ప్లేటో రిపబ్లిక్ నుంచి నేటి వరకు రిపబ్లికనిజం సుదీర్ఘ ప్రస్థానం సాగించింది. ఫ్రెంచ్ విప్లవ క్రమంలో అది సుసంపన్నమై స్వేచ్ఛ, సమానత, సౌహార్ద్రత అనే నినాదాలు ఇచ్చింది. వీమర్ రిపబ్లిక్ పతనం, ముస్సోలిని, హిట్లర్ల కుచ్చితపు ఫాసిజం పుట్టుకలతో ఆ ప్రయాణం తీవ్రమైన ఒత్తిళ్లకు గురైంది. ఫ్యాసిజం ఓటమి రీచ్ స్టాగ్పై ఎర్రజెండా ఎగరవేయటంతో రిపబ్లికనిజం నూతన జీవం పోసుకుంది. ఆ విధంగా ఫ్యాసిస్ట్ వ్యతిరేక పోరాట విజయం దాని శిథిలాలపై ప్రపంచ శక్తుల బలాబలాల నూతన పొందిక జరిగింది. ఆ విధంగానే ప్రపంచం నానాజాతి సమితిని పునరుద్ధరించుకొని, పునర్నిర్మించుకొని అందరి చేరికతో ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసుకుంది. ప్రచ్ఛన్న యుద్ధ దశలో ఆ ప్రస్థానం మలుపులు కుదుపులు ఎదుర్కోలేదని కాదు, అయితే రిపబ్లికనిజం అనే భావన మాత్రం మరింతగా గుర్తింపబడి ఆమోదం పొందింది. దార్శనికతల్లో, రూపాల్లో తేడాలు ఉన్నప్పటికీ ఒక చట్టబద్ధమైన క్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నదే మూల సూత్రమైంది. అంతర్జాతీయ ఒప్పందాలు, సంప్రదాయాలు నిలదొక్కుకోవడం జరిగింది. అయితే ప్రచ్ఛన్న యుద్ధ పరిసమాప్తి ప్రతిశక్తిగా ఉన్న సామ్యవాద శిబిరం లేకుండా పోవటం, అదే సమయంలో సామ్రాజ్యవాద నేతృత్వంలోని ప్రపంచీకరణ విపరీతంగా పెరగటం వల్ల అంతర్జాతీయ వ్యవస్థలో ప్రధానమైన మార్పులకు ఆస్కారం కలిగింది. దేశాలకు తగినట్టు నయా ఉదారవాద ప్రభుత్వాలు వెలిశాయి. రిపబ్లికనిజంపై దాడి గురించి పరిశీలిస్తే సహజంగానే ఈ నూతన మితవాద మొగ్గు వల్ల ప్రపంచ స్థాయిలో రిపబ్లికనిజం అనే భావన తీవ్రమైన ఒడిదుడుకులకు గురైంది. ప్రచ్ఛన్న యుద్ధ దశలో అదే పనిగా చెప్పుకున్న శాంతి వాగ్దాన ప్రయోజనం గప్చిప్గా భూస్థాపితం చేయబడింది. ఏకధ్రువ ప్రపంచం వైపుగా నడిచేందుకు దుందుడుకుగా అడుగులేయటం మొదలెట్టింది. వెనిజులా అధ్యక్షుడు మదురోను అపహసరం అపహరించుకుపోవటం, ఆ దేశ చమురు సంపదలతో సహా దేశ సార్వభౌమత్వాన్ని గుప్పెట్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నంతో అది పరాకాష్ఠకు చేరింది. ఇప్పుడు కెనడా, గ్రీన్లాండ్ కోసం పాకులాటతో రిపబ్లికనిజం ఇచ్చిన ఉత్తేజంతో చట్టబద్ధమైన వ్యవస్థ ముగింపుకు వచ్చింది. దీన్నే కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ చిదిమివేతగా వివర్ణించారు. అమెరికా చర్యలను తన వ్యక్తిగత దృష్టిలోని నైతిక భావనను అడ్డుకోగల నిబంధన ఏదీ లేదని డొనాల్డ్ ట్రంప్ చెప్పేశాక ఇక ఊహించవలసిన అవసరం ఏమీ లేకుండా పోయింది. ఇలాంటి ప్రపంచ పరిస్థితుల్లో భారతదేశంలో రిపబ్లికనిజం అది కూడా తీవ్రమైన ఒత్తిడికి గురి కావటం పెద్దగా ఊహించలేని విషయం ఏమీ కాదు. భారతదేశంలో రిపబ్లికనిజం ప్రధానంగా దేశ స్వాతంత్రం కోసం సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాట క్రమంలో పదునెక్కిందే కనుక ఇది మరింతగా జరుగుతుంది. ఇది పాశ్చాత్య దేశాల్లో రిపబ్లికనిజం కంటే పూర్తి భిన్నమైంది. ఈ క్రమంలోనే అది చాలా వైవిధ్యాన్ని, సామాజిక సంప్రదాయాలను, సాంస్కృతిక పౌర లక్షణాలను సంతరించుకుంది. దేన్నైనా స్వీకరించటం సహనం వంట పట్టించుకుంటుంది. సార్వభౌమత్వం, స్వాతంత్రం, సమానత అనే భావాలను సర్వసమ్మిళితం చేసే సుసంపన్న వైవిధ్యాన్ని గుర్తించే క్రమంలోనే భారతదేశంలో రిపబ్లికనిజం వర్ధిల్లింది, ఉమ్మడి పౌరసత్వాన్ని పెంపొందించింది. అయితే మన సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాట వారసత్వంలో భాగం పంచుకునేవారు మాత్రమే ఈ ప్రాథమిక సూత్రాలకు విలువను ఇస్తారు. ఆ పోరాట వారసత్వంలో ఏ సంబంధం లేని రాజకీయ శక్తులు దాని నుంచి దూరంగా పోవడమే కాదు, తమదైన భావనను బలవంతంగా రుద్దేందుకు కూడా ప్రయత్నం చేస్తారు. మరి అస్తిత్వాలపై వేటు గురించి పరిశీలిస్తే అంతర్జాతీయంగా కుహనా మితవాద శక్తుల పెరుగుదలకు తోడు భారతీయ కార్పొరేట్లు అంతర్జాతీయ నయా ఉదారవాద వ్యవస్థతో చేతులు కలుపుతారు. దేశ సరిహద్దుల్లో అంతర్గతంగా ఉండే శక్తులకు కూడా ఇది చాలా విస్తారమైన అవకాశం కల్పిస్తుందని చెప్పనవసరం లేదు. ఇన్ని సంవత్సరాలుగా కళ్లల్లో ఒత్తులు వేసుకుని చూస్తున్న ఆర్ఎస్ఎస్ ప్రస్తుతం తన శత జయంతిని జరుపుకుంటున్నది. దాని సైద్ధాంతిక సంతకం లాంటి హిందుత్వ వైవిధ్యభరిత వాస్తవం అనే దాంతో స్వతహాగానే రాజీ పడదు. అయితే స్వాతంత్రానికి, సమానతకు, భారత ప్రజలమైన మేము అనే భావనకు తప్పనిసరి పునాదిగా ఉండేది అదే. కనుక గత పదకొండేళ్లలో భారతదేశంలో రిపబ్లికనిజం తీవ్ర దాడికి గురైంది. దేశంలో మతపరమైన మైనారిటీలపై ఈ స్థాయిలో దుర్మార్గమైన దాడులు జరగడం గతంలో ఎప్పుడూ చూడలేదు. గత నెలలో జాతీయ మెడికల్ కమిషన్ జమ్మూలోని Shri Mata Vaishno Devi institute of medical ఎక్సలెన్స్కు గుర్తింపును రద్దు చేసింది. ఇందుకు ఏవో సాంకేతిక కారణాలు పేర్కొన్నప్పటికీ హిందుత్వ శక్తుల ఒత్తిడికి తలగ్గటమే అసలు కారణం. ప్రవేశ పరీక్ష ద్వారా అందులో ఉన్న యాభై సీట్లలోనూ నలభై రెండు సీట్లు కాశ్మీరీ ముస్లింలు తెచ్చుకోవటమే ఇందుకు కారణమైంది. ఇది మునుపెన్నడూ జరుగని విషయం. విద్య, ప్రత్యేకించి ఉన్నత విద్య కేంద్రీకృతం చేయబడి వాణిజ్యీకరణ, మతతత్వీకరణ చేయబడుతున్న వందలాది సందర్భాలకు ఇదొక మచ్చుతునక మాత్రమే. ఈ క్రమంలో ప్రత్యేకించి చరిత్ర, సైన్స్ ప్రత్యక్ష దాడికి గురవుతున్నాయి. పరాకాష్ఠగా మనం సర్ అనే విధానాన్ని పరిశీలిస్తే రిపబ్లికజ రిపబ్లికనిజానికి ప్రతిరూపంగా ఉండే ఉమ్మడి పౌరసత్వం అనే భావన్నే విచ్ఛిన్నం చేయటం కూడా మనం చూస్తున్నాం. ప్రజాస్వామిక లౌకిక సమాఖ్యతత్వంతో కూడిన రిపబ్లిక్గా భావ ప్రకటన స్వేచ్ఛను సమిష్టి సమాజంలోని విభిన్న సమూహాలను గుర్తించడం జరుగుతుంది. భారత ప్రజలమైన మేము అంటే భాష, సంస్కృతి, గుర్తింపు, ప్రాంతం ఇటువంటి అస్తిత్వాలన్నింటిపైన దాడి జరుగుతున్నది. ఓటు వేసేందుకు గల రాజ్యాంగ హక్కుపై ఒక వ్యక్తి ఒక ఓటు అనే సూత్రంపై దాడి అన్నది బహుశా ఈ క్రమంలో చివరి వేటు కావచ్చు. ఎన్నికల నిర్వహణ కోసం స్వతంత్రంగా వ్యవహరించవలసిన రాజ్యాంగ సంస్థ భారత ఎన్నికల సంఘం ఆర్ఎస్ఎస్, బీజేపీ ఆదేశాల మేరకు వారి వారి అస్తిత్వ నేపథ్యాలను బట్టి, ప్రత్యేకంగా మతపరమైన గుర్తింపులను బట్టి ఓటు హక్కు లేకుండా చేయటం జరుగుతున్నది. ఓటరు జాబితాలపై అభ్యంతరాలు తెలిపేందుకు ఉద్దేశించిన ఫామ్ సెవెన్ అది ఉపయోగించి అస్సాంలో ఓటర్ల పేర్లు తొలగిస్తున్న బీజేపీ నాయకులు కన్నంలోనే దొరికిపోయారు. అయినా సరే ఎలక్షన్ కమిషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. వాస్తవానికి బీజేపీ అగ్రనాయకుడైన అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ముస్లింలను తొక్కిపట్టి ఉంచాలనే నిస్సంకోచంగా ప్రకటించారు కూడా. అందువల్ల రిపబ్లికనిజానికి ఎదురవుతున్న సవాళ్లు నిజమైనవే. అంతర్జాతీయ రంగంలో బహుళ ధ్రువత ఆవిర్భవిస్తున్న మేరకు ఈ దేశ ప్రజలు కూడా రిపబ్లిక్పై జరిగే ఈ దాడిని ఆమోదించి పడి ఉండేందుకు సిద్ధంగా లేరు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆమోదించుకున్న రాజ్యాంగంలో పొందుపరుచుకున్న రిపబ్లిక్ను కాపాడుకోవడానికి పోరాటాలు జరుగుతున్నాయి. రాజ్యాంగం డెబ్భై ఆరవ వార్షికోత్సవ సమయంలో భారతీయులమైన మేము మేముగా అన్ని జీవన రంగాల్లోని ప్రజానీకం ఆ భావాలను రిపబ్లిక్ను కాపాడుకోవడానికి పునరంకితం కావాలి, రాజ్యాంగాన్ని దేశాన్ని రక్షించుకోవాలి అంటూ పీపుల్స్ డెమోక్రసీ సంపాదకీయం అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.